ఈనాటి మన చర్చకు స్వాగతమండి. మనం ఈరోజు ఆ, తిరుమల కొండల్లో కొన్ని ముఖ్యమైన వాటి గురించి, అంటే శేషాద్రి, Venkatadri, Narayanadri వీటి ప్రాముఖ్యతను కొంచెం లోతుగా చూద్దాం. అలాగే జీవితంలో మనకెదురయ్యే కొన్ని విషయాలు, అంటే భక్తి, ముక్తి, రక్తి, శక్తి, యుక్తి వీటి గురించి, ఆ, చివరిగా కైలాసం గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాం. ఈ వివరాలన్నీ మనకు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సప్తగిరి పత్రిక నుంచి ఆ ఏడు ఎనిమిది పేజీల నుంచి తీసుకున్నామన్నమాట. ముఖ్యంగా ఈ కొండల వెనుక ఉన్న ఆ ఆధ్యాత్మిక నేపథ్యం, వాటి అర్థాలు, ఇంకా కొన్ని తాత్విక విషయాలు కూడా స్పష్టంగా తెలుసుకోవడమే మన ఉద్దేశం. సరే, ముందుగా కొండల విశేషాలతో మొదలు పెడదామా?
తప్పకుండా. తిరుమల అంటేనే ఏడు కొండలు కదా, సప్తగిరులు. ప్రతి కొండకు దాని చరిత్ర, దాని ప్రాధాన్యత ఉన్నాయి. మనమివాళ ఆ, మూడింటిని మీద కొంచెం వివరంగా చూద్దాం. ముందుగా శేషాద్రి. ఈ పేరు వినగానే ఆదిశేషుడు గుర్తొస్తాడు కదా. విష్ణుమూర్తికి మ్, పాన్పుగా, ఆసనంగా, మ్, అలా ఎన్నో రకాలుగా సేవ చేస్తాడని మనకు తెలుసు. బ్రహ్మోత్సవాల్లో కూడా మొదటి వాహనం శేషవాహనమే. అయితే ఈ కొండకు ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. అంటే ఒక రకమైన హెచ్చరిక లాంటిది.
అవును.
ఈ శేషాద్రి మీద, అంటే అంత పవిత్రమైన చోట, తెలిసి ఎవరైనా పాపాలు చేస్తే వారికి ఆ, మంచి జన్మలు కాకుండా ప్రతికూలమైన జన్మలు వస్తాయని ఒక బలమైన నమ్మకముంది. అందుకే ఊరికే శేషాద్రిని తలుచుకున్నా సరే అది మనల్ని కొంచెం జాగ్రత్తపరుస్తుంది. మన కర్మలు, వాటి ఫలితాల గురించి ఆలోచించేలా చేస్తుంది. ప్రాయశ్చిత్తం వైపు నడిపిస్తుంది. శేషాద్రి దర్శనం లేదా కనీసం స్మరణ భవిష్యత్తులో వచ్చే ఆ, నెగటివ్ కర్మ ఎఫెక్ట్స్ నుంచి కొంచెం రక్షణ ఇస్తుందని కూడా మ్, భావిస్తారు.
అంటే ఒక పవిత్ర స్థలం ఆశీర్వాదాలే కాదు, మన బాధ్యతల్ని కూడా గుర్తు చేస్తుందన్నమాట. ఆ, ఇది చాలా ఆలోచించాల్సిన విషయం.
అవును, నిజమే. ఇక రెండో కొండ Venkatadri. ఇది మనందరికీ బాగా తెలిసిన కొండ.
హ్మ్.
ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువై ఉన్నదిక్కడే. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. లక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చినప్పుడు ఆ మొదట ఇక్కడే ఉన్నారని చెబుతారు. పేర్లోనే ఉంది కదా, వేం కట అద్రి. వేం అంటే పాపాలు, కట అంటే నశింపచేయడం లేదా కాల్చేయడం. అంటే వెంకటాద్రి అంటే పాపాలను పోగొట్టే కొండ అనమాట.
ఆహా, పాపాలను పోగొట్టే కొండ.
అవును, ఇక్కడుండే స్వామి తన దగ్గరకొచ్చిన వారి పాపాలను తీసేస్తారని భక్తులు గట్టిగా నమ్ముతారు. ఇంకో విషయమేంటంటే అందరూ గుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించుకోలేకపోవచ్చు కొన్నిసార్లు, రద్దీ వల్లనో వేరే కారణాల వల్లనో. అలాంటప్పుడు కూడా నిరాశపడక్కర్లేదు. కేవలం ఈ వెంకటాద్రి కొండను భక్తితో చూసినా, లేదా ఆ విమాన గోపురం కనిపిస్తే దాన్ని చూసినా, కనీసం ఆ కొండల దగ్గరికి భక్తితో వెళ్ళినా చాలు, వాళ్ల కోరికలు నెరవేరుతాయని, స్వామిదయ ఉంటుందని ఆ శాస్త్రం చెప్తోంది.
భగవంతుడి కరుణ ఎంత గొప్పదో కదా! అంటే ప్రత్యక్ష దర్శనమొక్కటే మార్గం కాదు, ఆ క్షేత్రాన్ని భక్తితో తలచుకున్నా ఫలితముంటుందని చెప్పడం భక్తులకు చాలా ధైర్యాన్నిస్తుంది.
నిజమే, సరిగ్గా చెప్పారు. ఇక మూడవది నారాయణాద్రి. ఈ కొండ ప్రాశస్త్యం నారాయణ మంత్రంతో ముడిపడి ఉంది. ఓం నమో నారాయణాయ అంటాం కదా, ఆ మంత్రం మోక్షాన్నిస్తుందని వేదాలు చెబుతున్నాయి. నారాయణుడు అంటే విష్ణుమూర్తే. నరులను అంటే మనల్ని ఉద్ధరించేవాడు కాబట్టి నారాయణుడు. ఇంకో అర్థం కూడా ఉంది. నారమంటే నీరు. నారాయణుడు నీటిలో ఉండేవాడు, నదుల్లో, చెరువుల్లో, సముద్రాల్లో. అందుకే ఆ పేరు. ఈ కొండకు ఆ జలతత్వంతో సంబంధముంది. ఆయన విశ్వంభరుడు కూడా, అంటే విశ్వాన్ని భరించేవాడు, పోషించేవాడు, అన్ని జీవుల్లో ఉండేవాడు.
అంటే శేషాద్రి ఏమో మనల్ని హెచ్చరిస్తుంది, వెంకటాద్రి పాపాల్ని తీసేస్తుంది, నారాయణాద్రి ఏమో జీవనాధారం, పోషణ, వీటితో కనెక్ట్ అయ్యుంది. భలే ఉంది కదా ఈ మూడు కొండలు కలిపి. ఆ? రక్షణ, శుద్ధి, పోషణ ఈ మూడు అంశాలను చూపిస్తున్నట్టనిపిస్తోంది.
అవును, మీరు బాగా పాయింటౌట్ చేశారు. ఇవి కేవలం రాళ్ళు, మట్టి కాదు. ఎంతోమంది ఆ, ఋషులు, మునులు, సిద్ధులు ఇక్కడ తపస్సు చేశారు. ఈ ఏడు కొండలు సప్తర్షుల నివాసాలని, వేద స్వరూపాలని కూడా అంటారు. ఎంత పవిత్రమైనవంటే శ్రీరామానుజాచార్యులవారు అంతటి ఆచార్యులు వీటిని కాళ్లతో తొక్కితే ఆ పవిత్రతకు ఎక్కడ భంగం కలుగుతుందో అని మోకాళ్లతో ఎక్కారట కొండల్ని.
అబ్బా, మోకాళ్లతోనా? ఎంత భక్తి, ఎంత గౌరవం!
అవును, ఆ స్థాయి భక్తి, పవిత్రత పట్ల గౌరవం ఈ రోజుల్లో ఊహించడం కొంచెం కష్టమేమో.
నిజమే. ఇది మనం ఇప్పుడు పవిత్ర స్థలాల్లో ఎలా ప్రవర్తిస్తున్నామని ఆలోచింపజేస్తుంది.
అవును. ఇక్కడే ఆ, ప్రస్తుతానికి సంబంధించిన ఒక చిన్న విషయం చెప్పాలనిపిస్తోంది. రామానుజులంత గౌరవంగా చూసిన ఈ కొండల మీద మనం, అంటే కొందరు భక్తులు మొక్కులు తీర్చుకున్నాక, ఉదాహరణకు కళ్యాణకట్టలో తలనీలాలిచ్చాక, ఆ ప్లాస్టిక్ కవర్లు, దారాలు ఇలాంటి చెత్త అక్కడే వదిలేసి వెళ్తున్నారు. అది చూస్తే చాలా బాధగా ఉంటుంది.
హ్మ్, అది నిజంగా సరైన పద్ధతి కాదు.
అస్సలు కాదు. టీటీడీ వారు ప్లాస్టిక్ తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా భక్తులుగా మనందరికీ బాధ్యత ఉంది కదా, ఆ పవిత్రతను, అక్కడి పరిసరాలను కాపాడుకోవాలి. రామానుజుల భక్తి నుంచి మనం నేర్చుకోవలసింది అది కూడా.
మీరు చెప్పింది నూటికి నూరుపాళ్లు నిజం. ఆ వారసత్వాన్ని కాపాడుకోవాలి. మొత్తానికి ఈ కొండల మహిమ చాలా గొప్పది. సప్తగిరిలో అన్నట్లు స్వామివారిని ఒక్క క్షణం చూసినా పాపాలు పోతాయట. నిజంగా మహాపుణ్యక్షేత్రం.
సరే, ఇప్పుడు మనం సప్తగిరి పత్రికలోని ఎనిమిదవ పేజీలో ఉన్న కొన్ని ప్రశ్నలు సమాధానాలు చూద్దాం. ఆ పేజీ మొదట్లోనే ఒక మంచి మాటుంది. సమాజంలో నిజాయితీగా బతకడం, యుద్ధంలో ఒంటరిగా పోరాడడం రెండూ కష్టమే అని. ఎంత నిజమో కదా ఈ రోజుల్లో. సరే, ఇక ప్రశ్నల్లోకి వెళ్దాం. మొదటి ప్రశ్న, పిండి పిండే మతిర్భిన్న జిహ్వాకో జిహ్వాకో రుచి అని ఎందుకంటారు? ఇది మనం మామూలుగా వాడుతూనే ఉంటాం గదా.
అవును, చాలా సాధారణంగా వాడే సామెత ఇది. కాని దీని అర్థం చాలా లోతైనది. పిండి పిండే మతిర్భిన్న అంటే ప్రతి పిండానికి, అంటే ప్రతి శరీరానికి, అంటే ప్రతి మనిషికి వేరే వేరే ఆలోచనలుంటాయి, వేరే అభిప్రాయాలు, వేరే తెలివితేటలుంటాయి. ఒకరి ఆలోచనలు ఇంకొకరితో కలవాలని లేదు, అది సహజం. అలాగే జిహ్వాకో జిహ్వాకో రుచి అంటే ప్రతి నాలుకకు దాని రుచి వేరు. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు. ఒకరికి పులుపు ఇష్టం, ఇంకొకరికి తీపి, వేరొకరికి కారం. ఇది కేవలం ఆహారంలోనే కాదు, జీవితంలో చాలా విషయాల్లో ఈ తేడా కనిపిస్తుంది. మనుషుల మధ్య ఉండే ఈ సహజమైన తేడాలను, వైవిధ్యాన్ని ఈ సామెత చెబుతుంది.
నిజమే, మనం రోజు చూసేదేనైనా ఈ వైవిధ్యాన్ని గుర్తించి దాన్ని ఒప్పుకోవడం, గౌరవించడం ఎంత ముఖ్యమో కదా, ఇతరుల అభిప్రాయాలను, ఇష్టాలను.
అవును, దాన్ని అర్థం చేసుకోవాలి.
ఇక రెండో ప్రశ్న, ఇది ఇంకాస్త ఆ, తాత్వికంగా ఉంది. భక్తి, ముక్తి, రక్తి, శక్తి, యుక్తి, ఈ ఐదింట్లో ఏది ముఖ్యం? అన్ని ముఖ్యమైనవే అనిపిస్తాయి కదా, మరి దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి?
ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన ప్రశ్న. వీటిలో ఏది ఎక్కువ ముఖ్యం అని చెప్పడం కొంచెం కష్టమే. ఎందుకంటే ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. వాటి ప్రాధాన్యత అనేది ఆ వ్యక్తి యొక్క జీవిత లక్ష్యాలు, వాళ్ల దృష్టికోణం, వీటి మీద ఆధారపడి ఉంటుంది. ముందు వీటి అర్థాలు క్లుప్తంగా చూద్దాం. భక్తి అంటే దేవుడి మీద నమ్మకం, ప్రేమ. ముక్తి అంటే జనన మరణాల మించి విడుదల, మోక్షం. రక్తి అంటే ప్రపంచ విషయాల మీద ఇష్టం, ఆసక్తి, అనుబంధం, ఆనందం. శక్తి అంటే బలం, శారీరక బలం, మానసిక బలం. యుక్తి అంటే తెలివి, నేర్పు, ప్లానింగ్.
ఓకే.
ఇప్పుడు వీటిలో ఏది ముఖ్యం అంటే, కొంతమంది, ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్లు భక్తి ముక్తికే ఎక్కువ విలువేస్తారు. అదే జీవితానికి అంతిమ లక్ష్యమంటారు. మరికొందరు లోకంలో గెలవాలంటే శక్తి, యుక్తి చాలా అవసరమంటారు. ఇంకొందరు జీవితంలో సుఖాలు, సంతోషాలు అంటే రక్తి ముఖ్యమని అనుకుంటారు.
అంటే వేర్వేరు ప్రాధాన్యతలుంటాయన్నమాట.
ఆనందాన్ని, రక్తిని పొందుతూ చివరికి ముక్తి వైపు వెళ్లడం. ఇవన్నీ వేర్వేరు కాదు, ఒకదానితో ఒకటి కలిసి ఉండాలి. ఒక సంపూర్ణ జీవితానికి ఇవన్నీ అవసరం.
ఓ, అలాగా.
అంటే ఇవి ఒకదానికొకటి వ్యతిరేకం కాదు, సపోర్ట్ చేస్తాయన్నమాట. భక్తితో ఉండటానికి కూడా శక్తియుక్తి కావాలి కదా?
ఖచ్చితంగా.
ఆ మార్గంలో నడిస్తే ఆనందం దొరుకుతుంది, అదే ముక్తికి దారితీస్తుంది. భలే ఉంది ఈ ఆలోచన. జీవితాన్ని ఆ, పూర్తిగా చూసే విధానమిది. మరి ఆచరణలో ఈ బ్యాలెన్స్ కష్టమేమో?
అవును, సాధించడం కొంచెం కష్టమే. అదే సాధన అంటే. ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వభావానికి తగ్గట్టు, పరిస్థితులకు తగ్గట్టు ఈ ఐదింటిని ఎలా కలుపుకోవాలో చూసుకోవాలి.
సరే, ఇక చివరి ప్రశ్న. కైలాసం వెండికొండపై ఉందా? మనం ఎప్పుడూ కైలాసాన్ని వెండికొండ అంటాం. నిజంగా అది వెండితో చేసిందా? ఏంటి కథ?
ఉమ్, అవును. కైలాస పర్వతాన్ని రజతాద్రి లేదా వెండికొండ అని పిలవటం చాలా ఫేమస్. ఇది హిమాలయాల్లో ఉంది. కానీ ఇది ఆమ్, మనుషులు కట్టింది కాదు, స్వయంభూ అంటారు. అంటే దానంతట అదే ఏర్పడింది అని. శివపార్వతుల ఇల్లు అది. దీనికి చాలా పేర్లున్నాయి. మేరు, రత్నసాను, గణపర్వతం, హేమాద్రి, రజతాద్రి ఇలా. పురాణాల్లో కైలాసాన్ని చాలా గొప్పగా వర్ణిస్తారు. అది సత్యం, జ్ఞానం, ఆనందం, సచ్చిదానంద స్వరూపం అని. అక్కడ ఎప్పుడూ ఓంకారనాదం వినిపిస్తూ ఉంటుందని, శివుడి తాండవ నృత్య శక్తిని ఫీలవ్వొచ్చని ఇలా చెబుతారు. కైలాసం నాలుగు వైపుల నుంచి నాలుగు రంగుల్లో కనిపిస్తుందని కూడా అంటారు. తూర్పున తెల్లగా స్ఫటికంలా, దక్షిణాన నీలంగా, పశ్చిమాన ఎర్రగా మాణిక్యంలా, ఉత్తరాన పసుపుగా బంగారంలా ఇలా.
వావ్! ఇన్ని విశేషాలున్నాయా?
అవును. ఇక వెండికొండ లేదా రజతాద్రి అనే పేరెందుకొచ్చిందంటే దానికి ముఖ్య కారణం ఆ కొండ ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ మంచుమీద సూర్యుడి ఎండగాని చంద్రుడి వెన్నెలగాని పడినప్పుడు అది వెండిలా మెరుస్తూ కనిపిస్తుంది. అందుకే ఆ పేరొచ్చింది. అంతేగాని అది నిజంగా వెండితో చేసిన కొండాని కాదు.
ఓహో, అర్థమైంది. అంటే ఆ పేరు వెనక ఉన్నది ఆ, మెటల్ కాదు, ప్రకృతి అందం, కాంతి వల్ల అలా కనిపిస్తుందన్నమాట. చాలా సహజమైన ఆధ్యాత్మికమైన ప్రదేశం. సరే, ఈరోజు మనం సప్తగిరి పత్రికలోని ఆ రెండు పేజీల ఆధారంగా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. తిరుమల కొండలు, శేషాద్రి, Venkatadri, Narayanadri, వాటి ప్రాముఖ్యత, వాటి సందేశాలు, అలాగే పిండి పిండే మతిర్భిన్న సామెత, దాని అర్థం మనుషుల మధ్య తేడాలు,
హ్మ్. అవును. అవును, వైవిధ్యం.
ఆ వైవిధ్యం, తర్వాత భక్తి, ముక్తి, రక్తి, శక్తి, యుక్తి, ఈ ఐదింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో, సమన్వయం.
ఆ సమన్వయం గురించి. హ్మ్.
కరెక్ట్. చివరిగా కైలాసం గురించి, ఆ వెండికొండ వెనుకున్న అసలు విషయం తెలుసుకున్నాం.
ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఈ పాత కథలు, ఈ నమ్మకాలు, ఇవి కేవలం కాలక్షేపం కాదు. అవి ఇప్పటికీ మనకు దారి చూపిస్తాయి. పవిత్ర స్థలాలను ఎలా చూడాలి, జీవితంలో వేర్వేరు విషయాలను ఎలా డీల్ చెయ్యాలి, ఇలాంటి వాటిల్లో ఇవి చాలా హెల్ప్ చేస్తాయి.
నిజమే. ముగింపుగా వినేవారి కోసం ఒక చిన్న ఆలోచన. మనం ఇందాక రామానుజాచార్యుల గురించి చెప్పుకున్నాం కదా. ఆయన తిరుమల కొండల మీద ఎంత భక్తితో, గౌరవంతో మోకాళ్లపై నడిచారో చూశాం. మరి మన ఈ ఆ ఫాస్ట్ లైఫ్లో అలాంటి గౌరవాన్ని, భక్తిని కేవలం గుడిలోనో పుణ్యక్షేత్రాల్లోనూ కాకుండా మన రోజువారీ జీవితంలో మన చుట్టూ ఉన్న ప్రకృతి మీద, మనుషుల మీద, మనం వాడే వస్తువుల మీద ఎలా చూపించగలం, ఎలా పెంచుకోగలం? దీని గురించి ఆ, కొంచెం ఆలోచిద్దాం. ఈ చర్చలో మాతో పాటు ఉన్నందుకు ధన్యవాదాలు.